ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దేశవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గురించి అసలు తెలియని వారు ఉండరు. ఆయనకు ఇంట్రడక్షన్ కూడా అవసరం లేదు. కానీ రాను రాను రాబోయే రోజుల్లో మాత్రం ఈ చంద్రబాబు లాంటి వ్యక్తి అసలు నేను కాదు అనేటట్టుగా మాత్రం ఆయన తయారవుతున్నారు అనడంలో ఎలాంటి సందేహమే లేదు. వస్తున్న ప్రతి లబ్ధిని దూరం చేయడంలో తన పాత్ర ఉండడమే కాదు, అధికార పార్టీని అడుగడుగున ఇబ్బంది పెట్టడంలోనైతేనేమి, ప్రతి అడుగులో వాళ్లకు రివర్స్లో తాను నిలవడం అయితేనేమి, ఇవన్నీ కూడా చంద్రబాబు లక్షణాలకు ఒక బ్రాండ్గా నిలుస్తున్నాయి తాజాగా. ఇక ఎన్నికలు రాగానే పొత్తులోకి వెళ్ళడం, ఎన్నికలు అయిపోగానే ఆ పొత్తులను విమర్శించి పొట్టు పొట్టుగా తిట్టడం కూడా ఈ చంద్రబాబు డిక్షనరీలో ఒక పెద్ద పేజీ అని కూడా చెప్పవచ్చు. తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జరిగిన మదనపల్లి బహిరంగ సభలో చంద్రబాబును ఏకి పారేశారు. అధికారం కోసం చంద్రబాబు పశుపతిగా మారాడు అంటూ జగన్ ధ్వజమెత్తారు. అరుంధతి సినిమాలో పశుపతిలా చంద్రబాబు నాయుడు బయటకు వచ్చారు అంటూ జగన్ ఆగ్రహంగా మొదలెట్టారు. పశుపతి 5 ఏళ్లు తర్వాత వచ్చి వదలబొమ్మాలి అంటూ ప్రజలను భయపెడుతుంది అంటూ జగన్ చెప్పుకొచ్చారు. కుర్చీ కోసం పశుపతి నోటికి వచ్చిన అబద్ధాలు చెబుతూ ప్రజలను మోసం చేస్తున్నారు అంటూ కూడా జగన్ చెప్పారు. ఇక్కడ ముఖ్యమంత్రి స్థానంలో వైఎస్ జగన్ నిలబడుతూ మేమంతా సిద్ధం, బస్సు యాత్ర 6వ రోజు దిగ్విజయంగా కొనసాగుతున్న విషయాన్ని ఆయన చెప్పుకొచ్చారు. మొదట చిత్తూరు జిల్లాలో దారి పొడవునా ముఖ్యమంత్రి జగన్ను జనం నీరాంజనాలు పలుకుతూ welcome చెప్పారు. మంగళవారం మదనపల్లి బహిరంగ సభలో ముఖ్యమంత్రి జగన్ మాట్లాడుతూ సీఎం, మాజీ సీఎంపై గట్టిగానే ఆరోపణలు చేశారు. 2014లో ఈ పశుపతి 3 పార్టీలతో పొత్తు పెట్టుకున్నాడని, ముగ్గురి ఫోటోలతో ఉన్న హామీలు పత్రాలను ప్రతి ఇంటికి పంపించారని, ఆ హామీలను ఒక్కటైనా నెరవేర్చాడా, ఒక్కటైనా ఆ హామీని అమలు చేశాడా అని నేరుగా ప్రజల ముందు ప్రశ్నల వర్షం కురిపించారు ముఖ్యమంత్రి జగన్. గతంలో ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చకుండా ఇప్పుడు మరోసారి ప్రజల ముందు ఆ పాంప్లెంట్ చూపిస్తూ ప్రశ్నల వర్షం కురిపించారు. దీంతో ప్రజలు సైతం, అపోజిట్లో ఉన్న ప్రజలు సైతం లేదు రాలేదు అంటూ రెండు చేతులు లేపి మరి ఇలా ఇలా అంటూ వాళ్ళు కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. 2014 కంటే ఎక్కువ హామీలు ఉంటూ మరో డ్రామాకు ఇప్పుడు తెరలేపారని, మళ్ళీ పేదల రక్తం పీల్చుకునేందుకు వస్తున్న ఈ పశుపతిని ఎవరైనా నమ్ముతారా అని నిప్పులు చెరిగారు జగన్. రాష్ట్రాన్ని దోచుకోవాలని చంద్రబాబు ప్లాన్ చేస్తున్నారని, ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం వద్దన్న వారికి గట్టి బుద్ధి చెప్పాలని జగన్ పిలుపునిచ్చారు. బీసీల తోకలు కత్తిరిస్తానన్న ఈ చంద్రబాబు ఆయన తోకను మనం కత్తిరించాలన్నారు. ఇప్పుడు పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తుంటే ఓర్వలేక కోర్టులకు మెట్లెక్కి అడ్డుకున్న ఘనత చంద్రబాబుది. అంతెందుకు, ఈరోజు పెన్షన్లు ఇవ్వకుండా ఈసీకి కంప్లైంట్ చేసి వాలంటీర్ అనేవాడు ఇంటికి రాకూడదు, సచివాలయంకి వెళ్ళే వాళ్ళు కష్టాలు పడి పెన్షన్ తీసుకోవాలి అంటూ ఆపేసిన ఘనత చంద్రబాబుది. చెప్పుకుంటూ పోతే కోకెళ్ళలు. ఒక్కటంటే ఒక్కటి మంచి కార్యక్రమం చంద్రబాబు చేసింది ఏదైనా ఉందా? నాకు తెలియదు, మరి మీకు తెలుసా అంటే తెలియదు అని ప్రజలు కూడా అనడం విశేషం.
పేదలకు పెత్తందారులకు ఓ పెద్ద కురుక్షేత్ర యుద్ధం ఇక్కడ జరగబోతుంది. పొత్తుల ముఠాతో యుద్ధం చేస్తున్నాం. ఆ ముఠా నాయకుడి పేరు చంద్రబాబు. జిత్తుల మారి పొత్తుల ముఠాతో యుద్ధం చేస్తున్నాం. మోసాలే అలవాట్లుగా, అబద్ధాలే పునాదులుగా చేసుకున్న వారితో ఈ ఎన్నికలు మనం పోరాడుతున్నామని జగన్ పిలుపునివ్వడం జరిగింది. గత హామీలు నెరవేర్చిన ఘనత లేని ఈ చంద్రబాబు ఈ పొద్దు వచ్చి ఈ హామీ ఆ హామీ అని చెప్తే నమ్మే పరిస్థితి ఉంటుందా అని ప్రశ్నించారు ముఖ్యమంత్రి జగన్. పొదుపు సంఘాల రుణాలు మాఫీ చేస్తానని గతంలో 2014న చెప్పాడు. చేశాడా అని ప్రజలను జగన్ అడిగితే చేయలేదు అంటూ గట్టిగా సమాధానం చెప్పారు ప్రజానికం. గతంలో చంద్రబాబు రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు, చేశాడా అని జగన్ ప్రశ్నిస్తే ఇటువైపు ప్రజలు చేయలేదు అని రెండు చేతులు లేపి మరి సమాధానం చెప్పారు. ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద 25,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తానన్నాడు. గతంలో 2014లో ఈ ముగ్గురు కలిసి సంతకాలు పెట్టి ఇంటికి పంపించిన పాంప్లెంట్ ఇదిగో, మరి చేశాడా అని జగన్ ప్రశ్నిస్తే లేదు అని వీళ్ళు అన్నారు. ఇంటింటికి ఉద్యోగం ఇస్తానన్నాడు, ఇచ్చాడా? ఇవ్వలేదు. ఉద్యోగం ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. ఎంతమందికి వచ్చింది అంటే రాలేదు, ఇవ్వలేదు అని ప్రజలు గట్టిగా అరిచారు. అర్హులకు 3 సెంట్ల స్థలం ఇన్నాడు, ఇవ్వలేదు. రాష్ట్రాన్ని సింగపూర్కు మించి అభివృద్ధి అన్నాడు, కానే కాలేదు. ప్రతి నగరంలో హైటెక్ సిటీ నిర్మిస్తానన్నాడు, నిర్మించాడా? హైటెక్ సిటీలోనే మీ నివాసం ఉందా అని జగన్ ప్రశ్నిస్తే నవ్వుకుంటూ ప్రజలు లేదు అని చేతులు గిలైలా ఊపారు. 10,000 కోట్లతో బీసీ సప్లాన్ అన్నాడు, చేశాడా? లేనే లేదు. ప్రజలంతా కూటమికి 30 చెరువుల నీళ్లు తాగించాలి అని జగన్ గొప్ప పిలుపునివ్వడం జరిగింది ఈ సభా వేదిక ప్రాంగణం నుంచి. దీంతో జగన్ మాట్లాడుతున్న ప్రతి నిమిషం ప్రజల నుంచి అయితే రెస్పాన్స్ అదిరిపోయిందని చెప్పాలి. జగన్ పేరు చెబితే సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు గట్టిగా గుర్తొస్తాయని కూడా ఇక్కడ సీఎం జగన్ చెప్పుకొచ్చారు. ముఖ్యమంత్రిగా జగన్ సీఎంగా ఉంటేనే పథకాలు మంచిగా కొనసాగుతాయని, 2,70,000 కోట్ల పేదల ఖాతాలో జమ చేసిన మాట నిజం కాదా? వెళ్ళి మీ అకౌంట్కు వెళ్ళి 2014కి ఇప్పుడు బ్యాంక్ షీట్ తీసుకొని చూడండి, ఏ గవర్నమెంట్లో ఎక్కడ లబ్ధి చెందిందో మీకే అర్థమవుతుందన్నారు జగన్. డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా దాదాపుగా 3,75,000 కోట్లు పంచాం. చంద్రబాబు పేరు చెప్తే ఒక్క పథకమన్న గుర్తుకు వస్తుందా? లంచాలు విపక్ష లేని పాలన అంటే మా ప్రభుత్వమే గుర్తొస్తుంది అని జగన్ చెప్పుకొచ్చారు. రైతు భరోసా అంటే గుర్తొచ్చేది మీ జగన్ పాలన. ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం అంటే గుర్తొచ్చేది మీ జగన్. 2,31,000 ఉద్యోగులు అంటే వెంటనే టక్కున గుర్తొచ్చేది మీ జగన్. 31 లక్షల పైగా సొంతింటి కలను నెరవేర్చిన ఘనత జగన్. అమ్మఒడి, విద్యా దీవెన అంటే గుర్తొచ్చేది జగన్. దిశ యాప్ అంటేనే గుర్తొచ్చేది మహిళలకు జగన్. 17 కొత్త మెడికల్ కాలేజీల నిర్మాణం వేగంగా జరుగుతున్నాయంటే అది జగన్. ఇవన్నీ కూడా జగన్ వచ్చాకే జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా జగన్ ఉంటేనే మరింత ముందుకు మంచిగా కొనసాగుతాయని కూడా ఇక్కడ జగన్ గట్టిగా ఈ సభా ప్రాంగణం నుంచి చెప్పుకొచ్చారు. పేదలంటే చంద్రబాబుకు ఎందుకు కక్ష?
తమ మనుషులతో ఈసీకి ఫిర్యాదు చేయించి నేడు అవ్వ తాతలకు పెన్షన్ రాకుండా చేయించిన ఘనత ఈ చంద్రబాబుది. పెన్షన్లు ఇవ్వడానికి వీలు లేదని తన మనుషులతో పిటిషన్లు వేయిస్తాడు. నిమ్మగడ్డ రమేష్ లాంటి వ్యక్తులు వెళ్ళి పిటిషన్లు వేసి వాలంటీర్లపై ఫిర్యాదు చేసి పేదలకు అన్యాయం చేసిన ఘనతలో ఈరోజు నిలబడ్డారు. చంద్రబాబుకు ఓటు వేస్తే పెన్షన్ పథకాలకు అన్నిటికీ మాకొద్దు అని స్వయంగా మీరే వెళ్ళి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లే అవుతుంది కదా, దానికి ఇదే ఉదాహరణ కాదా అని జగన్ ప్రశ్నిస్తూ నిజంగా అంతా కూడా అవాక్కయ్యారు. వాస్తవానికి చంద్రబాబు వద్దే వద్దు, మాకు యథావిధిగా పింఛన్లు మా ఇంటికి వచ్చి ఇవ్వాలి, జగనే మాకు రావాలి అంటూ ప్రజలు బయటికి వచ్చి గట్టిగా కూడా ఇప్పుడు చెబుతున్నారు. మీ పెన్షన్ మీ ఇంటికి రావాలంటే చంద్రబాబు లాంటి దరిద్రులు మీ దరిదాపులకు కూడా రాకూడదు అన్నారు జగన్. వృద్ధులకు వికలాంగులకు మంచి చేస్తున్న వాలంటీర్ వ్యవస్థను చంద్రబాబు రద్దు చేసేశాడు. అది కూడా అధికారం రాకముందే ఈ మాదిరిగా చేస్తున్నాడు అంటే పుసుక్కున రేపు అన్ఫార్చునేట్గా ఏదైనా జరిగి అధికారం తన చేతిలోకి వస్తే మీ పరిస్థితి ఒకసారి ఆలోచన చేయండి అన్నాడు జగన్. జగన్ చెప్పే మాటల్లో లాజిక్ ఉంది. జగన్ చెప్పినట్టుగా చంద్రబాబు చేస్తున్న ప్రతి అడుగు వాస్తవమే, మన కళ్ళ ముందు కనబడుతున్న సత్యమే. మరి ఇలాంటి సత్యాలు మన కళ్ళ ముందు కనబడుతున్నప్పటికీ ఇలాంటి దరిద్రపు ఆటలాడుతున్న టీడీపీకి సంబంధించిన చంద్రబాబు లాంటి వ్యక్తులను ఎందుకు మనం ప్రోత్సహించి గెలిపించే ఆస్కారం ఉండి ఇవ్వాలి అనేది ప్రజలు ఆలోచించాలి. జగన్ లాంటి ప్రభుత్వమే కాదు, మన ఇంటికి మేలు జరుగుతుందా లేదా అన్నది ఫస్ట్ మెయిన్ ఎజెండా. నిజంగా మన ఇంటికి మంచి జరుగుతుంది, మన ఇంటికి లాభం జరుగుతుంది, మన ఇంటికి ఇబ్బంది లేకుండా పల పథకాలు వస్తున్నాయి అనుకుంటే మాత్రం ముఖ్యమంత్రిగా ఉన్న జగన్కు మళ్ళీ మద్దతుగా ఉందాం, మరింత గొప్పగా ముందుకు వెళ్ళమని ప్రోత్సహిద్దాం. చంద్రబాబు లాంటి గంటకు మాట మార్చే వ్యక్తులను మనం నమ్మకూడదు. పూటకో మాట, ఎన్నికలకో పొత్తు పెట్టుకునే వాళ్ళతో మనం నమ్మకూడదు. ఏ పొత్తు నాకొద్దు, నా పొత్తు పైన దేవుడు కింద ప్రజలు అంటున్న జగన్తోనే మన ప్రయాణం నడుద్దాం. అల్టిమేట్గా మంచా చెడా తక్కన జగన్ ఓ విలువలతో కూడిన వ్యక్తి, మాట మాట్లాడితే నిలబెట్టుకునే దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి, ప్రజలకు భయంతో కూడిన పరిపాలన అందిస్తున్న వ్యక్తి. మరి ఇలాంటి వ్యక్తిని ఎందుకు మనం ఓడగొట్టుకోవాలి అని ఆలోచన చేయండి. చంద్రబాబు లాంటి, పవన్ లాంటి ఆవేశము ఆక్రోశం ఉన్న వ్యక్తులను రాజకీయాల్లో ఇక చాలు రాణించాం, ఎంతో ఏళ్ళు వాళ్ళను అనుభవించాం, ఇక అవసరం లేదు, అనుభవించాల్సిన పరిస్థితి కూడా రాకూడదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.